నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో ఘనంగా చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ 8వ వార్షికోత్సవ వేడుకలు. సంస్థ చేపడుతున్న సేవా కార్యక్రమాలు సమాజానికి స్ఫూర్తిదాయకమని ప్రశంసించిన కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. కాకినాడ నగరంలో పారిశుధ్య నిర్వహణ పనులను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన నగరపాలక సంస్థ ఇంచార్జ్ కమిషనర్ కెటి. సుధాకర్. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడం మన అందరి బాధ్యత అని, డ్రైనేజీల్లో చెత్త వేయకుండా తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి పారిశుధ్య సిబ్బందికి మాత్రమే అందించాలని ఆదేశం. 6 జిల్లాల్లో వాహనాలు దొంగిలిస్తున్న దొంగల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్న కాకినాడ జిల్లా పోలీసులు. కోట్ల విలువైన వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ నగరంలో పారిశుధ్య నిర్వహణ పనులను నగరపాలక సంస్థ ఇంచార్జ్ కమిషనర్ కెటి. సుధాకర్ శనివారం ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికుల హాజరు పట్టికను పరిశీలించి విధులకు హాజరు కాని పారిశుధ్య కార్మికుల వివరాలను శానిటేషన్ ఇన్స్పెక్టర్ దుర్గారావు నుంచి అడిగి తెలుసుకున్నారు. తర్వాత ఇన్ఛార్జ్ కమిషనర్ సుధాకర్ భానుగుడి సెంటర్, 2 టౌన్, చిన్న మార్కెట్, గాంధీనగర్ ప్రాంతాలను సందర్శించి పారిశుధ్య నిర్వహణ పనులను సమీక్షించారు. అదేవిధంగా గాంధీనగర్ పబ్లిక్ కుళాయి ద్వారా సరఫరా అవుతున్న త్రాగునీటి నాణ్యతను కూడా ఆయన పరిశీలించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ కాకినాడ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత అని అన్నారు. డ్రైనేజీల్లో చెత్త వేయకుండా తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి పారిశుధ్య సిబ్బందికి మాత్రమే అందించాలని సూచించారు. శానిటేషన్ నిర్వహణలో సమర్థత పెంచేందుకు ఇన్స్పెక్టర్లు పలు సూచనలు చేశారు. వివేకానంద పార్కు వద్ద గల అన్నా క్యాంటీన్ను కూడా ఆయన సందర్శించారు. ఈ కార్యక్రమంలో water works DE Lakshminarayana, sanitary ఇన్స్పెక్టర్లు దుర్గారావు, సత్యబాబు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సైట్ క్లియరెన్స్ ఎక్కడ ఏదైనా పెట్టినట్టున్నారు
అవును సార్. అదే సార్, సోలార్
మినిస్టర్ గారు. అంటే మరి వాళ్ళే చేసుకున్నారా, మనం చేసామా?
మనం చేయించాం సార్.
చేయించుకుంటే మరి అది ప్రైవేట్.